భవతి.
ఏవం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యత్సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
ఆయతనం వేద
యోప్సునాభం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి. రాజాధిరాజాయ ప్రసేయదాహినే
శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం
శ్రవణో దధాతు.
రాజవై శ్రవణాయ.
దేవాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం అంతస్తరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిజో.
విష్ణుస్తో బ్రహ్మతో
ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం ఈశ్వర ప్రతి గచ్చతి. ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలా అన్యథా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి.
పదే పదే పాపోహం పాహి మాం వత్సలాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వర. స్వామి వారి యొక్క పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓం సహస్రశీరుషా పురుషః
సహస్రాక్ష సహస్రపాద
సభూమిం విశ్వతో వృత్వా
అత్యతిష్టదశాంగతో
పురుష ఏవేదహుం సర్వం
యద్భూతం యశ్చ భవ్యం
ఉదామృతత్వస్యేషాణః
యదన్నేనాతిరోహతి.
ఏతావానస్య మహిమా
అథ జాయాగోశ్చ పౌరుషః
పాదోऽస్య విశ్వా భూతాని
త్రిపాదస్యామృతో దివి
త్రిపాదోర్ధ్వముదైత్ పురుషః
పాదోస్యేన భవత్పునః
తతో విశ్వం విక్రామతో
శరే అభి
తస్మాత్
విరాజాదిపురుషః
సజాతో అత్యరిష్టత
పశ్చాద్భావివిదాత్పురః
యత్పురుషేణ హవిషా
దేవాయతనమతన్వద
వసంతో అస్య.
సప్తాస్యాసన్పరిధయః
బృహత్తరవిరకృత
దేవో యద్యజ్ఞం తన్వానాః తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో
అభగ్నరవరరోపరో పురజో రాజవిక్రదః సాధ్యాహృదయస్థయేత్
దేవాయ జంతా. ఓం
సంభ్రజో వ్రజరాజ్యం
శోమోస్తాగోశక్రే వాయవ్యః.
ఆరణ్యాగ్రాగ్రాస్తయే
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ పార్వతీ పరమేశ్వర యొక్క అనుగ్రహాన్ని పొందుటకై, శ్రీ గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందుటకై మన వినుకొండ శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు విచ్చేశారు. వాళ్ళకి గురుదేవులు సాదర స్వాగతం పలికి
యో వైదా బ్రహ్మణో వేద ప్రేణ ప్రజాంపురే బ్రహ్మద బ్రహ్మాయ
ఓం రాధాయ
శ్రవణాయ కుర్మహే
కామాం కామకామాయ మహ్యో
శ్రవణో దదాతు
శ్రవణాయ
రాజాయ నమః.
ఓం తత్సర్వము వ్యోమ వ్యోమాయ విద్మహే సూక్ష్మ సూక్ష్మాయ ధీమహి అంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి. తవ పాదారవిందయోః సువర్ణదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. బం భోలా శంకర భగవాన్ కే, జై భోలా శంకర భగవాన్ కే, జై భోలో విఘ్నేశ్వర భగవాన్ కే, భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కే, శ్రీ పర్వత శ్రీ స్వయంభు శ్రీ చక్రవర్తి శ్రీ మల్లికార్జున మహాస్వామి కే, శ్రీ రాజరాజేశ్వర భగవాను కే, పూజ్య శ్రీ హిమాలయ గురుదేవులకు.
ఇప్పుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వచ్చారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు. వారికి శాంతి ఆశ్రమం తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతూ అందరూ కూడా ఇప్పుడు పూజ్య శ్రీ హిమాలయ గురువు గారి అమృత హస్తంచే మన పట్టణ ఎమ్మెల్యే గారికి విశేషమైన ఆశీర్వచన మంత్రం ఉంటుంది. ఓం పవగవనవ పవగవన పవమానవ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠ. గంగా పార్వతీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. పూజ్య శ్రీమాలయ గురుదేవ సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహనాభివృద్ధిరస్తు. రాజకుమారే రాజముఖే రాజకీయే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. యో వైతాం బ్రహ్మ వేద.
ధాన్యో ధనో పశో బహుపుత్రలాభో శతసంవత్సరో దీర్ఘమాయుః.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
హర నమః పార్వతీ పతయే శివ హర హర. శ్రీ స్వయంభూ శ్రీలింగ చక్రవర్తి శ్రీ మల్లికార్జున భగవానికి, భ్రమరాంబ మాతాకి, శ్రీరామలింగేశ్వర మహాస్వామికి, పూజ్య శ్రీమాలయ గురుదేవ భగవానికి. ఇప్పుడు ఈ మహాశివరాత్రి పర్వదినాన పురస్కరించుకొని మన వినుకొండ పట్టణ నియోజకవర్గ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మన ప్రజలందరికీ కూడా సందేశం అందించాలని కోరుతున్నాం.
పెట్టిస్తాలే.
చాలా సంతోషం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన బ్రహ్మాండమైనటువంటి వినుకొండ పట్టణానికి శ్రీ హిమాలయ గురువు గారు మరి ఆ స్వామివారి ప్రతి ఒక్క విషయంలో ఇక్కడ ఈ స్థలాన్ని పవిత్రతగా మరి ఎంతో పునీతం చేసుకున్నటువంటి ఈ స్థలం, ప్రతి ఒక్క యజ్ఞ యాగాలన్నీ కూడా స్వామివారు మన వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ మంచి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని ఆయన ఈ ప్రాంతం అంతా కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆయన ఎంతగానో మరి ఈ యజ్ఞ యాగాలు ఎంతో ఖర్చుతో కూడినటువంటిదైనా దిగ్విజయంగా మరి ప్రజలకి మంచి ఆశీస్సులతో ప్రజలు పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆయన ఎంతగానో మరి శ్రమిస్తున్నందుకు ఆయనకి వినుకొండ నియోజకవర్గ తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు, మరి కృతజ్ఞతలు. అన్ని విధాల ఆయన ఆశీస్సులు ప్రజలందరికీ కావాలని, మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులు. ఎంతో ప్రశాంతంగా అక్కడ చూస్తే హారతులు ఇచ్చి ఆ హారతులన్నీ కూడా అక్కడ ఎంతో అద్భుతంగా అక్కడికి రాగానే ఒక ప్రశాంతత, ఇక్కడికి రాగానే మనసుకి ఎంతో విశాలమైన హృదయంలాగా ఒక్కసారిగా ఆ మనసుకి, ఆ మనసును కదిలించే విధంగా ఇక్కడ స్వామివారిని చూడగానే ఎంతో పునీతులైన విధంగా మరి స్వామివారు ఈ శివరాత్రి పర్వదినాన మన త్రికోటేశ్వర స్వామివారు మన మల్లికార్జున స్వామివారి రూపంలో మరి ఈ ప్రాంతానికి అదృష్టం అని చెప్పుకోవాలి. ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు ఇలా చేశారు. మరి dasara ఉత్సవాల్లో కూడా అద్భుతంగా మరి చేసినటువంటి స్వామివారికి మరొకసారి నమస్కారాలు. మరి అదేవిధంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భక్తులందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మీరందరూ ప్రశాంతంగా ఈరోజు జాగారం చేసే వాళ్ళందరికీ సాక్షాత్తు శ్రీ పార్వతీ పరమేశ్వరులే మీకు అన్ని విధాల మీకు మీ మనసుకి మంచి శాంతిని, మంచి సుఖాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని కూడా మీకు అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హర నమ పార్వతీ పతయే శివ హర హర. ధన్యవాదాలు సార్ శాంతి ఆశ్రమం ట్రస్ట్ తరపున. ఇప్పుడు అఘోర భస్మాభిషేకం ప్రారంభమవుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని ఎంతో అదృష్టం ఉంటే చూడగలరు. అలాగే ఇప్పుడు అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. తదనంతరం అఘోర భస్మాభిషేకం పూజ్య శ్రీ హిమాలయ గురువు గారి అమృత హస్తంచే అఘోర భస్మాభిషేకం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఆ అఘోర భస్మాభిషేకాన్ని వీక్షించి మనము కూడా మనమందరము కూడా పుణ్యులము అవదామని కోరుకుంటూ హర నమ పార్వతీ పతయే శివ హర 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 మహాదేవ హర. పురుషః పాదో దేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతో శాసనానశనేన భే తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అత్యరస్యత పశ్చాద్భూమిమథో పురః. పశ్యేమాక్షభిర్యజత్ర.